హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. మనం టిఫిన్ సెంటర్లో చాలా ఇష్టంగా తినే వడల్ని ఇంట్లోనే చాలా హెల్తీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. అది కూడా తక్కువ టైంలో. ఎలా అనేది సింపుల్గా చూపించేస్తాను రండి. మనం షాప్లో తింటే వడ అంటాము, మనం ఇంట్లో వేసుకుంటే గారెలు అని అంటాము. నాకైతే గారెలు అని పిలవడం అలవాటు. నేనైతే ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలనేది సింపుల్గా చూపిస్తారండి. ముందు రోజు నైటే నేను మినపప్పుని నానబోసి పెట్టుకున్నానండి. ఉదయం టిఫిన్ కోసం నైట్ నానబోసుకుంటే చక్కగా నానిపోతుంది. దీన్ని మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకుని నేనైతే ఇక్కడ గ్రైండర్లో వేసుకుంటున్నాను. మనం మిక్సీలో చేసుకునే కంటే కూడా ఇలా గ్రైండర్లో చేసుకున్నాం అనుకోండి, ఈ వడలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. లేదంటే రోట్లో కూడా మనం చక్కగా రుబ్బుకోవచ్చు. దీంట్లో మన టేస్ట్కు సరిపడా కొన్ని పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వరకు కళ్ళుప్పును కూడా వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఉప్పు అనేది మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు వేయడం వల్ల వాటర్ అనేవి తక్కువ పడుతుందండి, పిండి అనేది బాగుంటుంది. తర్వాత వేయడం అయితే మాత్రం పిండి కొంచెం పలచగా అనిపిస్తుంది. చూసుకుంటూ కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని మొత్తం మెత్తని పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఇలా గ్రైండర్లో కానీ రోట్లో కానీ పప్పు రుబ్బుకోవడం వల్ల పిండి అనేది ఒదుగొస్తుందండి. అంటే ఎయిర్ బబుల్స్ అనేవి దాంట్లో వచ్చి మనం వేసే గారెలు కూడా స్మూత్గా మెత్తగా వస్తాయి. మనకి మిక్సీలో వేస్తే గట్టిదనం అనేది వచ్చేస్తుంది. ఇక్కడ నాకు పిండి అయితే మెత్తగా రుబ్బేసుకున్నానండి, రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను కట్ చేసుకున్న కరివేపాకు కొద్దిగా, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. దీంతోపాటు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. మీకు ఇక్కడ ఇష్టమైతే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఆల్రెడీ నేను రుబ్బేటప్పుడే వేసుకున్నాను కాబట్టి ఇంకా పైన ఏమీ వేయట్లేదు. ఇవన్నీ కలిసేటట్టు చక్కగా పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలండి. మనం వేసిన సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కొద్దిగా ఏమన్నా పడితే మాత్రం ఈ టైంలో వేసేసుకోండి. పిండి చూసారా, మనం గ్రైండర్లో వేయడం వల్ల చక్కగా వస్తుందండి. మిక్సీలో వేసి రుబ్బిన పిండికి దీనికి మనం వేసిన గారెలకి తేడా వస్తుంది. మనకి పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ గట్టిగా ఉన్నా సరిగా రావు. అలా అని పలచనైనా మనకి గారెలు షేప్ అనేది కరెక్ట్గా రాకుండా పాకుపోయినట్టు అయిపోతుంది. చూసుకుని కలుపుకోండి. తర్వాత ఇక్కడ ఆయిల్ కాగిందో లేదా అని నేను చెక్ చేసుకుంటున్నాను. నాకు ఇక్కడ ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇప్పుడు చేతికి తడి చేసుకుని మనం రెడీ చేసుకున్న గారెల పిండి ఉంది కదా, దానికి మనకి ఎంత సైజు కావాలో ఆ సైజులో తీసుకుని వడ అనేది ఇలా చేసుకుంటున్నాను. మీకు ఇలా చేతి మీద చేయడం రాదు అంటే ఏదైనా తమలపాకు మీద, లేదంటే అరిటాకు, లేదంటే కవర్తో అయినా సరే దాని మీద చేసుకుని తీసిన తర్వాత నూనెలో ఇలా వదిలేసేయండి. అన్ని వడలు కూడా ఇదే విధంగా చేసుకుంటున్నానండి. నాకు చేత్తో చేయడం అలవాటు అయిపోయింది కాబట్టి నేను డైరెక్ట్గా ఇలా వేసేసుకుంటున్నాను. నాకు పెళ్ళైన కొత్తలో అయితే అస్సలు గారెలు చేయడం వచ్చేది కదండి, చాలా ఇబ్బంది పడిపోయేదాన్ని. ఒక్కొక్కసారి ఏమో చక్కగా వచ్చేవి, ఒక్కొక్కసారి ఏమో బాగా ఆయిల్ పీల్చేసేవి, ఒక్కొక్కసారి ఏమో కలర్ రానట్టు గట్టిగా తెల్లగా అనిపించేవు. అసలు ఇలా ఎందుకు అవుతుందో అర్థమయ్యేది కాదు. తర్వాత నేనైతే అమ్మ దగ్గర పర్ఫెక్ట్గా గారెలు వేయడం నేర్చుకున్నానండి. ఇప్పుడైతే సూపర్గా వస్తున్నాయి. అందుకనే ఒకటికి రెండు సార్లు మీకు కూడా చెప్తున్నాను.
మనం పిండి రుబ్బిన తర్వాత వెంటనే గారెలు వేయకుండా ఎక్కువసేపు పిండి అలా వదిలేసినా కూడా ఆయిల్ అనేది బాగా పీల్చేస్తుందండి. మీకు ఒకవేళ పిండి రుబ్బంగానే వేయడం కుదరలేదు అంటే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, అప్పుడు కూడా ఆయిల్ అయితే ఏం పీల్చదు.
చు.
చూడండి, గారెలన్నీ కూడా షేప్ అనేది ఎంత బాగా వచ్చాయో కదా. మనకి హోటల్లో చేసుకుంటే ఎలా వస్తుందో సైజ్ అనేది అలా వస్తుందండి. కలర్ కూడా చాలా మంచి కలర్ వస్తుంది. నేను అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు గారెలు అయితే మంచి కలర్తో రెడీ అయిపోయండి. నేను ఇక తీసేసుకుంటున్నాను. ఈ గారెలు మనకి రెండు రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. ఉల్లిపాయ వేసాం కదా పాడైపోతాయి అనుకుంటారేమో, ఏం పాడవు. వీటిని మనం డైరెక్ట్గా పెరుగులో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా నేను గారెలు వేసేసుకున్నానండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని మనం పల్లీ చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ చికెన్తో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.